Tollywood legendary hero megastar Chiranjeevi గారు సినీ రంగంలో చేసిన అప్రతిమ సేవలకు గాను UK ప్రభుత్వం life time achievement award for excellence in public service culture లీడర్షిప్ను ప్రకటించింది. ఈ పురస్కారం చిరంజీవి గారికి మార్చి పంతొమ్మిదిన లండన్లోని UK పార్లమెంట్లో అందజేయనున్నారు. ఈ కార్యక్రమం UK పార్లమెంట్ సభ్యుడు నవేందు మిశ్రా ఆధ్వర్యంలో బిర్జ్ ఇండియా సంస్థ నిర్వహిస్తోంది. చిరంజీవి తొమ్మిది ఫిల్మ్ఫేర్, మూడు నంది అవార్డులతో పాటు ఎన్నో ప్రతిష్టాత్మక పురస్కారాలు అందుకున్నారు. సినిమా రంగానికి ఆయన చేసిన సేవలను గుర్తించిన ప్రభుత్వం రెండు వేల ఆరులో పద్మభూషణ్, రెండు వేల ఇరవై నాలుగులో పద్మ విభూషణ్ అవార్డులతో ఆయనను గౌరవించింది. ఇటీవల గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా చిరంజీవి గారి పేరు నమోదైంది. నూట యాభై ఆరు చిత్రాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్పులతో అలరించినందుకు ఆయనకు ఈ రికార్డు దక్కింది. ఇక ఇదిలా ఉండగా తాజాగా UK అవార్డుపై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళ స్టార్ హీరో Rajinikanth గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు మెగాస్టార్ చిరంజీవి గారికి రోజు UK ప్రభుత్వం అరుదైన గౌరవం ఇవ్వడం నిజంగా గ్రేట్. ఆయనకి తగ్గ అర్హుడు మన మెగాస్టార్ చిరంజీవి. నేడు వరుస సినిమాలతో నటిస్తూ కుర్ర హీరోలతో గట్టి పోటీ ఇస్తున్నారు చిరంజీవి. ఊరికే మెగాస్టార్లు అయిపోరుగా, తెలుగు వాళ్ళు అదృష్టం చేసుకున్నారు చిరంజీవి గారు తెలుగు ఇండస్ట్రీలో పుట్టడం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Rajinikanth గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు చిరంజీవి గారు.